గనుక మరి రోజు మనకి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మరి త్వర త్వరగా మనం ముందుకు వెళ్ళిపోదాం. ఈ దిన మనకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ వాక్య భాగము కీర్తనలు నలభై ఒకటవ కీర్తన మరి యొక్క వాక్య భాగము మరి ఉత్తర ప్రత్యుత్తరాలుగా మరి యొక్క వాక్య భాగాన్ని చదువుకుందాం. మరి ఈ సమయంలో సోదరుడు రాజువర్మ రాబాబా మొదటి వచనం ఆయన చదవగా రెండు వచనం అందరం కలిసి మరి వచనం వెంబడి వచనాన్ని చదువుకుందాం.
కీర్తనలు నలభై ఒక అధ్యాయం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తృప్తిపరచును. రోగేశుల మీద రోగశయం మీద యెహోవా వాని ఆదరి ఆదరించును. రోగము కలుగుగా నీవే నాకు స్వస్థతమిచ్చెదవు,
యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను.
స్వస్థతపరచెదవు. అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డమాటలాడుచున్నారు. వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు.
ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును, వాని హృదయము పాపమును పోగు చేసుకొనుచున్నది. వాడు బయలు వెళ్ళి వీధిలో దాన్ని పలుకుచున్నాడు.
నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు. నశింపజేయవలనని వారు నాకు కీడు చేయి కీడు చేయు ఆలోచించుచున్నారు.
కుదరని రోగము వానికి సంభవించి ఉన్నది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు.
నేను నమ్ముకుని నా హితుడు నా ఇంట భోజనమును చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమెనెత్తెను.
యెహోవా నన్ను కరుణించి లేవనెత్తుము, అప్పుడు నేను వారికి ప్రతీకారము చేసేదను.
నా శత్రువులు నా మీద ఉల్లసింపక ఉండుట చూడగా నేను నీకు ఇష్టుడనని తెలియనాయెను.
నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలబెట్టుదువు.
ఇజ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడును గాక. ఆమెన్, ఆమెన్.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడును గాక. ఆమేన్, ఆమేన్.
దేవుడి చిన్న వాక్యం.
మరి దయచేసి సమయంలో అందరూ కూర్చునేడలా మరి గడిచిన దినాల్లో దేవుడు మీ జీవితాల్లో చేసిన మరి మేలులను బట్టి మహోపకారములను బట్టి సాక్ష్యములు చెప్పేవారు త్వర త్వరగా, సమయం లేదు కనుక మరి సాక్ష్యాలు చెప్పేవారు మరి రెండు నిమిషాలు మించకుండా మరి త్వర త్వరగా తెలియపరచవలసిందిగా మరి మనవి చేస్తుంటున్నాను.
అందరికీ వందనాలండి. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి హృదయపూర్వక వందనాలు. మరి గతించిన వారం చాలా పన్నెప్పుతో బాధపడ్డానండి. మరి హాస్పిటల్కి వెళ్ళాను. మరి పన్ను ఇన్ఫెక్షన్ అయిందన్నారు. పన్ను తీసి అక్కడ కుట్లు కూడా వేశారు. మళ్ళీ రాత్రి వెళ్ళి తీయించుకోవడం, మళ్ళీ ఇప్పుడైతే దేవుడు మరి వారం రోజులు బాధపడ్డానండి. చాలా టెన్షన్, బుర్రలోంచి చెవిలోంచి పోటు వచ్చింది. నా దవడ మీద ఏదో కొట్టేసుకోవాలనిపించింది, అంత బాధ, చాలా టెన్షన్. అంటే చిన్న టెన్షన్గా పాస్టర్ గారికి చెప్పాను. అమ్మ చాలా బాధ తగ్గిపోద్దులండి అన్నారు. పాస్టర్ గారు కూడా ప్రార్థించారు. సంఘం అందరూ కూడా మరి పోయిన వారు మరి పాస్టర్ గారు చెప్పగా అందరూ ప్రార్థించారు నా కొరకు, అలాగే నా భర్త కొరకు, నా బిడ్డల కొరకు, నా కుటుంబం కొరకు, అలాగే ఇంకనూ నాకు దేవుడు స్వస్థతనిచ్చినట్టు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని చిన్న సాక్ష్యం దీవించమని దేవుడిని అడుగుతున్నాను. ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియులరా, మరి శ్రీదేవి గారి యొక్క మరి పంటి విషయంలో నిన్నటి వారము మరి మేము వెళ్ళి ప్రార్థన చేయటం జరిగింది. మరి ఈ రోజున దేవుని సన్నిధిలో సాక్షిగా ప్రభు నిలబెట్టుకున్నాడు. మరి ఇంకనూ ఆ యొక్క గాయము త్వరలో మరి తగ్గి మంచి ఆరోగ్యముతో మరి దేవుని స్తుతించును గాక. ఆమేన్.
దేవుని నామ స్తోత్రములు. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాను. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి కూడా నా యొక్క ప్రత్యేక వందనం తెలియజేస్తున్నాను. గతించిన నెలలో అయితే నేను చాలా నీరసం చేసిందని నాకు సంఘమంతటి కూడా తెలిసిన విషయమే. నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నీ బ్లడ్ ఇన్ఫెక్షన్ చాలా హై అయిపోయింది అన్నారు. ఫైవ్ పర్సెంట్ ఉండవలసింది నూట రెండు పర్సెంట్ ఉన్నది, నీకు చాలా కష్టము అని చెప్పేసి నాకు యాంటీబయాటిక్ ఇంజక్షన్లు చేయించాలి, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి, చాలా ఇది అవుతుంది అని చెప్పేసి నన్ను జా డాక్టర్లు చాలా కంగారు పెట్టేశారు. అయితే ఈ హాస్పిటల్ కాదని ఆ హాస్పిటల్, ఆ హాస్పిటల్ కాదు ఈ హాస్పిటల్, ఎన్ని హాస్పిటల్ తిరిగిన ఇన్సూరెన్స్ అప్రూవల్ అవ్వలేదు. దాని కారణం చేత నేను ఇంటికి వెళ్ళటం జరిగినది. నేను ఇంటికి వెళ్ళక ముందు మరి చాలా నీరసంతో ఉంటే పాస్టర్ గారు సంఘంలో అనౌన్స్ చేశారు వాట్సాప్లోని సంఘ గ్రూపులోని, సుజాన్ గారు చాలా నీరసపడిపోయారు, అవకాశం ఉన్న వాళ్ళంతా కూడా వెళ్ళండి, వెళ్ళటమే కాదు కానీ మరి మీకు తోచింది ఏమైనా వండుకుని వెళ్ళండి, ఆయన ఒక్కడే ఉన్నాడు వండుకోవడం కష్టం కాబట్టి అని మరి ఆ పాస్టర్ గారు మెసేజ్ పెట్టిన వెంటనే మరి చాలామంది దర్శించడం జరిగింది. అదే రోజు చాలామంది వండుకుని తెచ్చేసడం కూడా జరిగింది. నేను ఉన్నవాడిని ఒక్కనే, తినేవాడిని ఒక్కనే, పది రోజులకి సరిపడా వంట వచ్చేసిందండి. అప్పుడు పాస్టర్ గారు ఇలా మెసేజ్ పెట్టిన వెంటనే నాకు కరోనా సమయం జ్ఞాపకం వచ్చిందండి. ఒక్క పూటి కోట పూట కూటి కోసం నేను ఎంతగానో ఎవరైనా చిన్న పార్సిల్ తెచ్చి డోర్ దగ్గర పెట్టి మళ్ళీ వెళ్ళిపోయి నాకు ఫోన్ చేసి చెప్పేవారు, భోజనం తెచ్చి బయట పెట్టాను తినమని. అని సగం తిని సగం రేపటి దినం కోసం ఏమో రేపటి దినం ఎవరిని పట్టుకొస్తారో పట్టుకోరారో అని చెప్పేసి సగం అలాగ ఉంచుకుని తినేవాడిని. ఆ సమయం నాకు జ్ఞాపకం వచ్చి నేను చాలా ఏడవటం జరిగింది. అప్పుడు చాలామంది సంఘ పెద్దలు విశ్వాసులు అందరూ ఫోన్ చేశారు. చాలామంది వచ్చి నన్ను పలకరించారు. పలకరించడమే కాదు కానీ వారికి తోచిన సహాయం కూడా చేసి మరి నన్ను ఇంటికి పంపించడం జరిగింది. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నా ట్రీట్మెంట్ చేయించుకున్నాను. రెండు మూడు సార్లు టెస్ట్ చేసిన తర్వాత నీకు ఏ ఇన్ఫెక్షన్ లేదు, అంతా తగ్గిపోయిందని చెప్పినప్పుడు మరలా నేను రావడం జరిగింది. నేను వచ్చిన తర్వాత రెండు రోజులు బాగానే ఉన్నదండి. రెండు రోజుల తర్వాత మళ్ళీ పాత జబ్బు తగ్గిపోయి మళ్ళీ కొత్త జబ్బు వచ్చిందండి. ఇదేంటి ఆవేశము, అసలు నుంచోవడం లేదు, కూర్చోవటం కూడా లేదు, అంత ఆవేశం వచ్చేసిందండి. అయితే మళ్ళీ స్కానింగ్ చేయించుకున్నప్పుడు ఈసీజీ తీశారు, ఏం పాల్ట్ లేదన్నారు. అయినా కానీ మళ్ళీ రేపటి దినాన్ని హార్ట్ స్కానింగ్ చేస్తున్నారు. మీరు అందరు ప్రార్థన చేయండి. ముఖ్యంగా మీ అందరికి అందరు కూడా నాకు చాలా సహాయం చేశారు. ముఖ్యంగా ప్రవీణ్ గారు, ప్రేమరాజు గారు నా పట్ల కూడా ఎంతగానో సహాయం చేశారు. నేను రావటానికి కారణం మరి ప్రవీణ్ గారు నాకు టికెట్ తీసి పంపించారు. అంతేకాదు కానీ ఆయన మరి రాత్రి పదకొండు గంటలకి రాసల్ ఖైమా ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడి నుంచి నన్ను తీసుకురావడం కూడా జరిగింది. అలాగే మన సంఘస్థులందరూ కూడా నన్ను ఎంతగానో ఆదరించారు, ప్రేమించారు, సహాయం కూడా చేశారు. అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నానండి. మరి రేపటి దినాన్ని మళ్ళీ హార్ట్ స్కానింగ్ ఉన్నదండి. దాంట్లో కూడా ఎటువంటి మంచి రిపోర్ట్ వచ్చేలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుని చిత్తమైతే ఈ నెలలో మా నా కుమార్తెలు ఇద్దరు, నా భార్య కూడా రావాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వారు కూడా క్షేమకరమైన ప్రయాణం జరుగులాగానే మీరు అందరు మీ యొక్క అనుదిన ప్రార్థనలో గుర్తు చేసుకోవాలని కోరుచు ఈ యొక్క చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం. ప్రియులరా, మరి జిఎన్ రావు గారి యొక్క సాక్ష్యం మనం విన్నాము. మరి దేవుడు ఆయనకి సంపూర్ణమైన ఆరోగ్యం అనుగ్రహించునుగాక. మరి రేపు తీయబోయేటువంటి ఆ యొక్క స్కానింగ్లో మరి హార్ట్కి ఏ విధమైనటువంటి బలహీనత లేకుండునుగాక. స్తోత్రం. మరి ప్రియులరా, ఒక మాట, మరి యోబు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని వెంట ఒకటి, అట్లాగా ఎన్నో శోధనలు బలహీనతలు ఆయన వెంటాడిని అన్నిటిలో కూడా ఏం చేశాడంటే ప్రభుని మహిమపరిచాడు, రెట్టింపు ఆశీర్వాదము పొందుకున్నాడు. అటువంటి భాగ్యము దేవుడు జిఎన్ రావు గారికి అనుగ్రహించునుగాక. నమ్మిన వారు స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. చెప్పేమ్మా త్వర త్వరగా.
దేవుని నామమున స్తోత్రం అండి. కూడి వచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకున్నాను. ఎంతో సంతోషంతో నా బిడ్డను తీసుకురావడం జరిగింది. కాకపోతే మేము సంతోషించామని నేను అనుకోవట్లేదండి. మా శ్రద్ధ, మా కుటుంబం కలిసి ఎంతో హ్యాపీగా సన్నిధికి, దేవుని సన్నిధిలో వచ్చి గడపాలని మేము ఎంతగానో ఆశపడ్డాము. కాకపోతే అలా జరగలేదు. జరగ ఇరవై రోజులకి మళ్ళీ రిటర్న్ టికెట్ తీయడం జరిగింది. మా చిన్న అబ్బాయికి వాడు వెళ్ళిపోవాలని అనుకున్నాడు. ఇక్కడ మా తోట ఉండాలనుకోలేదు, వాడికి నచ్చలేదు. వచ్చిన ఎయిర్పోర్ట్లో అయితే రిసీవ్డ్ చేసుకోవడం కూడా మేము మేము రిసీవ్డ్ ఎలా చేసుకున్నాం వాడికి కూడా నచ్చలేదు అసలు. ఇప్పుడు ఉన్న కల్చర్ చూస్తే మీకు అందరికీ తెలుసు, ఎంతో ప్రేమించాలి బిడ్డల్ని. కాకపోతే మా శ్రద్ధ, వాడు నా హ్యాండ్ బ్యాగ్లో వాడు పాస్పోర్ట్ వేసాడో లేదో నాకు అసలు నాకు వేసాడు, ఇవే పాస్పోర్ట్ ఇదిగా అమ్మని హ్యాండ్ బ్యాగ్లో వేసాడండి. కాకపోతే ఒంటి గంట రెండు అయిపోయింది. ఆ పాస్పోర్ట్ పట్టుకొచ్చి నేను ఇంట్లో పెట్టడం, అది నేను జాగ్రత్త చేయకపోవడం, నేను డ్యూటీకి వెళ్ళిపోవడం, ప్రొద్దున లేచి తను మూడో రోజు నా హ్యాండ్ బ్యాగ్ ఈ సిమ్ తీసుకుంటానంటే హ్యాండ్ బ్యాగ్ ఇచ్చాను. వాడి దగ్గర రెండు మూడు రోజులు ఉండిపోయింది. అప్పుడు కూడా నా మాకు దృష్టిలో రాలేదు పాస్పోర్ట్ జాగ్రత్త చేయాలని. కాకపోతే ప్రయాణం అయ్యే రోజు ముందు రోజుని ప్యాకింగ్ అన్నీ అయిపోయిన తర్వాత పాస్పోర్ట్ చూసుకుంటే పాస్పోర్ట్ లేదండి. అది ఏమైందో కూడా మాకు అసలు తెలీదు. దాని గురించి మేము మొన్నటి వారమంతా ఏడుస్తూనే ఉన్నాం. రాత్రి పాస్టర్ గారు బలవంతం చేసి ప్రీతం వాళ్ళ ఇంట్లోకి ప్రేయర్కి అలా ఉంటే ఎలాగమ్మా రావాలనేసి బలవంతంగా చేసి తీసుకెళ్ళడం జరిగింది. నలుగురిలో కూర్చుంటే కొంచెం బాగుంటుంది అనేసి. నేను అసలు ఇప్పుడు కూడా రావాలని లేదు. కాబట్టి దేవుని సన్నిధిలో మీరు అందరూ ఒక్కరోజు పాస్పోర్ట్ అది అవుట్ పాస్పోర్ట్ చేయించడానికి కూడా ఆన్లైన్లో అసలు బుకింగ్ దొరకలేదండి. కాకపోతే అలా దేవుని చిత్తమయ్యి అలా మూడో తారీఖు దొరకడం జరిగింది. ఆ పాస్పోర్ట్ కూడా ఒకరోజు వచ్చేలాగా మీరు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకుంటారని నేను చర్చికి రావడం ధైర్యం చేసుకుని నేను చర్చికి రావడం జరిగింది. మీరు అందరూ ప్రార్థన చేయండి. ప్రార్థించిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి మాకు ధైర్యం చెప్పారు. వారికి కూడా వందనాలు చెల్లించుకుంటూ మాటలు ముగిస్తున్నాను.
ఆమేన్. ప్రియులారా, మరి ఇండియా వెళ్ళటానికి అవుట్ పాస్పోర్టు రావాలని ప్రార్థన చేద్దామా, లేక తప్పిపోయిన కనబడనటువంటి పాస్పోర్టు ఇంటికి వెళ్ళేటప్పుడు దొరికేలని ప్రార్థన చేద్దామా?
పోయిన పాస్పోర్ట్ దొరుకును గాక. అందరు చెప్పాలి, అప్పుడే దానికి బలం ఉంటుంది. మరి ఏదేమైనప్పుడు కూడా ప్రియులారా, తన కుమారుణ్ణి మరి ఎంతో సంతోషంతో మరి దుబాయ్కి రప్పించుకున్నారు. మరి పాస్పోర్ట్ అలా జరిగేటువంటి సందర్భాన మరి వారు నిజంగా చాలా మరి బాధలో ఉన్నారు. మరి ఏదేమైనప్పుడు కూడా ప్రభువు గొప్పవాడు, తాను నమ్మినటువంటి బిడ్డలకు ఆయన సహాయకుడు. దేవునికి స్తోత్రం. మరి ఏదేమైనప్పుడు కూడా మరి యొక్క పాస్పోర్ట్ విషయంలో దేవుడు గొప్ప కార్యము జరిగించును గాక. ఆమేన్. ఇంకెవరైనా ఉన్నారండి?
దేవుని నామమున మీ అందరికీ వందనాలండి. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా వందనాలండి. నేను స్కూల్లో డ్యూటీ చేస్తానండి. టూ ఇయర్స్ చేశానంటే ఏ ప్రాబ్లం నాకు రాలేదండి. First time last week Thurs Wednesday అండి, మార్నింగ్ పిల్లల్ని ఎప్పుడూ విధానంగానే పికప్ చేసుకోవడానికని వెళ్ళానండి. ఆ బస్సు ఎప్పటి నుంచో అది పాడైపోయింది. అయితే చెప్పినా కానీ అలా నెగ్లెక్ట్ చేస్తారు. తర్వాత ఆ రోజు పొద్దున్న వెన్స్డే పొద్దున్న పిల్లల్ని తీసుకోవడానికి పికప్ చేసుకోవడానికి వెళ్ళానండి. వెళ్తే ఫస్ట్ ఇద్దరిని పికప్ చేసుకున్నాను. తర్వాత పిల్లలు కేజీ పిల్లలు ఉన్నారు, వాళ్ళని నలుగురిని పిల్ల పికప్ చేసుకుని చేసుకుని కొంచెం టూ మినిట్స్ తర్వాత కొంచెం ఎదరికెళ్ళేటప్పటికి ఏసీ బాగా ఫైర్ అయి అది పొగ కింద వచ్చేసి లోపలంతా బాస్ట్ కింద వెళ్ళిపోయిందండి. అది వెళ్ళి వెళ్ళిపోతే అదంతా పొగ కింద వచ్చేసిందండి. వచ్చేసేటప్పటికి టెన్షన్ తోటి నేను తొందరగా తొందరగా పిలిచి డ్రైవర్ని పిలిచి భయ్యా ఇలా వచ్చేస్తుందని గబగబా వచ్చి ఆపేసి పిల్లల్ని పిలిచానండి. నేను పిల్లల్ని పిలిస్తే ఏడుగురు ఎనిమిదిగురు ఎక్కారు. ఏడుగురిని దింపేశాను. ఇంకో పిల్లోడిని కేజీ పిల్లోడిని నేను కౌంట్ చేసుకుని పిల్లోడిని మర్చిపోయాను. ఇంకొక పిల్లోడిని చిన్నవాడు. అయితే ఇంకా ఆ పిల్లోడు లేడని గబగబా వెళ్ళి తీసుకొచ్చాను. తర్వాత బస్సు లోపలికి వెళ్ళి గబగబా తీసుకొచ్చానండి. తీసుకొచ్చి గమ్ముని లోపలికి తీసుకెళ్ళేటప్పటికి బస్సులో ఇంకా ఏం ప్రమాదం లేదు, బయటకు వచ్చేసాను. కానీ దేవుని కృప ఏంటంటే ఎటువంటి అపాయం కలగకుండా, నాకేమైనా పర్లేదు కానీ పిల్లలు కూడా చాలా చిన్న పిల్లలు కదండి, చాలా టెన్షన్ వచ్చింది. దేవుడి కృప బట్టి ఈ రోజునాడు ఈ రో ఈ రకంగా నుంచున్నానంటే ఆయన కృప దయనే అని నేను భావిస్తున్నానండి. దేవుడు నన్ను ఎంతో దీవించి ఉన్నాడు. కానీ నేను ఎప్పుడో చెప్పుకోవాలి సాక్ష్యం, ఈరోజు చెప్తున్నాను. నేను నా నిర్లక్ష్యం వలన దేవుడు నీకు ఇన్ని మేలు చేసినా నువ్వు ఇంకా అశ్రద్ధ చేసి ఉన్నావు, ఎప్పుడైనా చెప్పకపోతే అని నాకు దేవుడిచ్చిన పనిష్మెంట్ని బట్టి ఈరోజు ఆయన సాక్షిగా నిలబడ్డానికైనా నేను ఆయనకి సాక్షిగా సాక్ష్యం చెప్పుకొనిచున్నానండి. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవునికి స్తోత్రం. ప్రియులారా, మరి స్కూల్లో జాబ్ చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఎంతో మరి జాగ్రత్తగా శ్రద్ధగా మరి మీకు అప్పగించినటువంటి ఆ యొక్క జాబును నిర్లక్ష్యం చేయక మరి మంచిగా చేసి బల నమ్మకమైనటువంటి దాసుడా అనేటువంటి పేరును మీ యొక్క యజమానుల ద్వారా సంపాదించుకోండి. మరి స్వాతి విషయంలో ప్రభు చేసిన గొప్ప కార్యంను బట్టి దేవునికి స్తోత్రం. ప్రియులారా, మరి ఇంకా సమయం లేదు కాబట్టి ఈ దినమునకై ప్రసంగ పట్టణముగా పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరు ఐదవ అధ్యాయము ఆరు నుండి పది వచనాలు టక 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 సౌమ్య వచ్చి చదవలసిందిగా మనం చేస్తున్నాను. రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఆరు నుండి పది వచనాలు. లేకటానికి ఎంతసేపు అమ్మా?
రోమా ఐదో అధ్యాయం ఐదు నుంచి పది వచనాలు.
ఆరు నుంచి పది.
ఆరు నుంచి పది. క్రీస్తు యుక్త కాలము భక్తిహీనుల కొరకు చనిపోయెను, నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని కుమారుని మరణము మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. దేవుడి చిన్న వాక్యం దీవించు.
ఆమేన్. దయచేసి అందరము లేచి నిలబడదాం. ప్రియులారా, ప్రతి ఒక్కరూ కూడా మీరున్నటువంటి స్థలములో లేచి నిలబడండి. నిలబడిన ప్రతి ఒక్కరు దేవాదు దేవుని వైపు చాపి ఒకేసారి ఏకస్వరముతో, ఏకాత్మతో, ఏక మనస్సుతో మనము నోరు తెరిచి దేవుని మనము స్తుతిందాం. గడిచినటువంటి మే నెలంతటిలో ఆయన నీ జీవితంలో చేసినటువంటి ప్రతి కార్యమును జ్ఞాపకం చేసుకుంటూ ఏ సమయంలో దేవుడు దేవుడు నీకు ఆశ్చర్యరీతిగా సహాయం చేశాడు, వాటి అందరూ నోరు తెరవాలి. ప్రభువును మనము స్తుతిందాం. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దని వాక్యం చెప్తా ఉంది.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
గనుక మనము దేవుడు మన జీవితంలో ప్రతి దినము ఉదయం లేచిన మొదలుకొని రాత్రి పడుకునే వరకు ఎన్నో చెప్పరానేటువంటి గొప్ప కార్యములు ఆయన మన పట్ల చేస్తూ ఉంటున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. గ్లోరీ. Thank you Lord. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయితే వాటిని మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించవలసిన వారమై ఉంటుండగా వాటిని మనము మరిచిపోయి దేవుని స్తుతించలేనటువంటి స్థితిలో మనం ఉంటున్నాం.
యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. అవును తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం.
అలా కాకుండా ప్రతి ఒక్కరూ కూడా నోరు తెరిచి అందరం ఒకసారి గట్టిగా స్తోత్రము చెల్లిందాం.
హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
దేవానికి వందనాలు. నా జీవితంలో, నా కుటుంబంలో నీవు చేసిన ప్రతి కార్యమును బట్టి హృదయపూర్వకంగా నేను నీ సన్నిధిలో నేను నిన్ను
మంచి దేవుడు. ఆమేన్. అవును.